బిడ్లారా, దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. దావీదు గారు రాసిన 56వ కీర్తన 3వ వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. ఆయన మాట్లాడుతున్న మాట, నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి గాతు అనే ప్రాంతంలో దావీదు పట్టబడ్డాడు. శత్రు దేశంలో శత్రు రాజు దగ్గర పట్టబడ్డప్పుడు ఈ కీర్తన రాసి ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమ పరుస్తున్నాడు. అంటే ఎంత ధైర్యమో చూడండి దావీదుకు. దేవుడు అంటే ఎంత నమ్మకమో విశ్వాసమో ఈ అధ్యాయాన్ని చదువుతుంటే మనకు అర్థమవుతుంది. మొదటిది. రెండవది, నరమాత్రులు నన్నేమి చేయగలరు అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను దేవుణ్ణి నమ్ముకొని ఉన్నానని మాట్లాడుతున్నాడు. నిజమే. కాబట్టి ఎలాంటి శత్రువు అయినా కూడా నిన్ను ఏమీ చేయలేడు. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము ఈ రీతిగా రాయబడి ఉంది. ఇదిగో, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చియున్నాను, ఏదియు ఎంత మాత్రము మీకు హాని చేయదని యేసుక్రీస్తు ప్రభువారు తన నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు. నిజమే, శత్రువును అణగదొక్కే దేవుడు, శత్రువును జయించే కృపను, జయ జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. అందుకే దావీదు అంటున్నాడు, నాకు భయము సంభవించే దినమున నిన్ను నేను ఆశ్రయిస్తున్నాను అంటున్నాడు. తర్వాత కోరాహు కుమారులు కూడా వారు కూడా మాట్లాడుతున్నారు. 46వ కీర్తన మొదటి వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. దేవుడు మాకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన్నే నమ్ముకోదైన సహాయకుడని కోరాహు యొక్క కుమారులు ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. నిజమే, దేవుడు మనకు దుర్గముగా ఉన్నాడు. ఎప్పుడు ఆపదొస్తున్నప్పుడు, ప్రమాదాలు వస్తున్నప్పుడు అప్పుడు దుర్గంగా ఉన్నాడు. అంతేకాకుండా నమ్ముకోదైన సహాయకుడిగా ఉన్నాడు. మరి నీవు కూడా ప్రభు నమ్ముకున్న నీవు అనేకమైన ఆపదలతోనూ అనేకమైన ఇబ్బందులతోనూ భయంతో గురైనావేమో.
నీకు భయము సంభవించినప్పుడు నీవు ఎవరిని ఆశ్రయించాలో నీకు తెలుసా? ఒకసారి ఈ మాటలు విను. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీలో ఉన్న భయం తొలగిపోతుంది. నిన్నును నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.